హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో ఇంట్లో పని అంతా ఎలా చేసుకున్నాను, ఇంకా ఇంట్లో పని అంతా పూర్తయిన తర్వాత ఇంట్లో వాళ్ళందరం కూర్చొని సరదాగా ఎలా ఆడుకుంటున్నామో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంక నేను ఈరోజు కరెక్ట్గా 5:30కి అయితే లేసాను. ఇంకా నేను లేసేటప్పటికి మా అత్తమ్మ మావయ్య కూడా లేచిపోయి ఉన్నారు. మా అత్తమ్మ మావయ్య బయటే పడుకుంటారండి. బయట మంచాలు వేసుకొని దోమతెర వేసుకొని అయితే పడుకుంటారు. మా బుడ్డోడు ఇంకా నాతోనే లేచిపోయాడు. లేగానే ఏడవలేదు ఈరోజు. లేగానే వాళ్ళ తాత దగ్గరికి వచ్చి అయితే పడుకున్నాడు. వాళ్ళ తాత అయితే లేచేసి కోళ్ళకైతే గింజలు పెట్టేస్తున్నాడు. మా వాడైతే దోమతెరలో కూర్చొని ఆడుకుంటున్నాడు. ఆ టార్చుని దోమల బ్యాట్ ఉంది కదా, అది పట్టుకొని అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా మా అత్త అయితే ఇంకా లేయలేదు. ఇంకా మా మామయ్య అయితే కోళ్ళకి అన్నిటి గింజలు పెట్టేశారండి. కోళ్ళు అయితే అన్ని దిగేసి గింజలు తింటున్నాయి. కోళ్ళకైతే ప్రతిరోజు మా మామయ్య లేగాని గింజలు పెడతాడండి. నేనైతే అస్సలు కోళ్ళ పని అయితే అస్సలు పెట్టుకోను. ఇంకా మా ఊర్లో దోమలు అయితే కొద్ది పర్లేదు, తక్కువగానే ఉంటాయి మా ఇంటికాడ. కాకపోతే రాత్రి పడుకునేటప్పుడు ఖచ్చితంగా దోమతెరలు వేసుకోవాలి. కొద్దిగున్నా సరే వచ్చి కుడతాయి కదా, అంటే మా ఇంటి చుట్టూ ఎక్కువగా పొలాలు ఉంటాయి కాబట్టి దోమలు ఎలా లేదనేసి వస్తాయి. అందుకని కొద్ది దోమతెరలు వేసుకొని అయితే ఇంటి ముందు పడుకుంటారు. మంచి గాలేస్తుంటుందండి, బాగుంటుంది. కాకపోతే నేనే బయట పడుకోను, ఇంట్లో పడుకుంటాను. నాకు ఎందుకో ఇంట్లో పడుకోవాలంటేనే ఇష్టము. ఇంక నేనైతే ఇంటి పనులు ఇంకా స్టార్ట్ చేశానండి. కరెక్ట్గా 6 గంటలకైతే స్టార్ట్ చేశాను. 5:30కు లేసాను కానీ 6కైతే స్టార్ట్ చేశాను. ముందైతే తడిగి తీసేసి ఇంటి ముందు అయితే వాకిలి చిమ్మేస్తున్నాను. నాలాగే చాలామందికి పల్లెటూర్లు అంటే చాలా ఇష్టమని నాకైతే ఇప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది కామెంట్లు అయితే చెప్తున్నారు, అక్క మీ ఊరు మీ ఇల్లు చాలా బాగుంది, మీ ఇంటి చుట్టూ ఉండే చెట్లు ప్రకృతి చాలా బాగుంది అక్క, మాకు కూడా చాలా ఇష్టము పల్లెటూరు అంటే అనేసి అంటున్నారు. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందైతే మా ఇల్లు చూపించడానికి చాలా ఇబ్బంది పడేదాన్నండి. ఎందుకంటే మా ఇల్లు కొద్దిగా చిన్నగా ఉంటుంది, చూడడానికి అంత బాగుండదు, చాలామంది ఎగతాళి చేస్తారు అనేసి అనుకున్నాను. కానీ నాకైతే ఈ వీడియోలు చేసిన నుండే అర్థమైంది చాలామంది ఇలానే ఉండటానికి ఇష్టపడతారు అనేసి. నేను ఫస్ట్లో అందుకే నా లైఫ్ స్టైల్ అయితే ఎక్కువగా వీడియోస్ చేయలేదు, ఎక్కువగా ఎటు అస్సలు చేయలేదు. ఎక్కువగా ట్రాన్స్పోర్ట్వి ఇంకా కొబ్బరి ఆకుతో తయారు చేసినవి ఎక్కువగా చేసేదాన్ని. ఇలా భయపడే చేయలేదండి. కాకపోతే ఈ వీడియోలు చేసిన తర్వాతే నాకు అర్థమైంది ఇలా కూడా చాలామంది ఇష్టపడతారు అనేసి. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. నాకు మా ఇల్లు అన్నా మా ఊరన్నా చాలా ఇష్టం అండి. నాకు తెలిసి చాలామందికి కూడా పల్లెటూర్లు అంటే ఇష్టపడతారు. ఇంకా నాకు పొయ్యి మీద వంట చేయడం అంటే ఇంకా ఇష్టము. చాలామంది అడుగుతున్నారు మీకు గ్యాస్ లేదా ఎక్కువగా పొయ్యి మీద వంట చేస్తున్నారు అని. మాకు గ్యాస్ ఉంది, కాకపోతే నాకు పొయ్యి మీద వండడానికి ఇష్టము. ఇంకా నేను పొయ్యి మీద వంట చేసి చూపిస్తానే ఎక్కువ మంది ఇష్టంగా చూస్తారు. అందుకే నేను కష్టపడైనా సరే పొయ్యి మీదే వంట చేస్తాను, మీకు చూపిస్తాను. ఇంకా ఇంటి ముందు వాకిలి చిమ్మేసి కల్లాపు జల్లిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఈరోజు మెలికల ముగ్గు నేర్చుకోవాలనేసి అయితే నేర్చుకొని వేశాను. అస్సలు అంటే అస్సలు బాగా రాలేదు, వంకడింకలుగా ఎలా పడితే అలా వచ్చింది. అయినా సరే ఖచ్చితంగా నీట్గా నేర్చుకొని వేయాలనేసి ఈ మధ్య అయితే గట్టిగా అనుకుంటున్నాను. అందుకే చిన్న ముగ్గు నేర్చుకున్నాను. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత మా మావయ్యకి అయితే రాగి జావ చేసేసి చల్లార్చడానికి అయితే చల్లని నీటిలో పెట్టేశాను. మా మావయ్య కొన్ని మా బాబుకి ఇద్దరికి చేస్తాను, కొద్దిగా చేస్తాలేండి, చెరొక చిన్న గ్లాస్తో వచ్చేటట్టు అయితే చేస్తాను. ఇంకా రాగి జావ చేసేసిన తర్వాత ఇంక ఇల్లు ముందు క్లీన్ చేసేద్దాం అనేసి ఇంక ఫస్ట్ అయితే గ్యాస్ దగ్గర క్లీన్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ రాత్రి అయితే గ్యాస్ దగ్గర క్లీన్ చేశాను. కాకపోతే మా ఇంట్లో కొద్దిగా ఎక్కువగా ఎలకలు తిరుగుతూ ఉంటాయి. అందుకని మళ్ళీ తెల్లారులేసిన తర్వాత ఒకసారి మామూలుగా తుడిచేస్తూ ఉంటాను. అంటే మా ఇంటి పక్కనే కదా పంట పొలాలు ఇవి ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా ఎలకలు అయితే వస్తూ ఉంటాయండి. ఇంకా గ్యాస్ దగ్గర క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇల్లు చిమ్ముతున్నాను. ఇల్లు అయితే చిన్నదే కానీ నాకు చిమ్మేటప్పటికే ఒక 10-15 నిమిషాలు అయితే ఖచ్చితంగా పట్టేస్తుంది. ఇంకా ఎక్కువగానే పట్టొచ్చు. ఎందుకంటే మా ఇంట్లో కొద్దిగా కింద ఉన్న సామాన్లన్నీ తీసుకొని తుడిసి అయితే మళ్ళీ ఎక్కడ ఉన్నవి అక్కడ పెట్టుకొని అయితే ఇంట్లో చిమ్ముతూ ఉంటాను. అందుకని కొద్దిగా టైం పడుతుంది. కొన్నిసార్లు నేను టిఫిన్ చేయకముందే ఇల్లు తుడిసేస్తాను, కొన్నిసార్లు టిఫిన్ మొత్తం చేసేసిన తర్వాత ఇల్లు తుడుస్తాను. అంటే నా టైమింగ్ని బట్టి అయితే ఇల్లు తుడుస్తాను అనమాట. ఈరోజు కొద్ది టైం ఉందనేసి ముందైతే ఇల్లు తుడిసేసి దాని తర్వాత టిఫిన్ చేద్దామని ముందైతే ఇల్లు తుడిసేస్తున్నాను. ఇంట్లో తుడిచేయడం అయిపోయిన తర్వాత బయట అయితే రేకుల కింద కూడా తుడుచుకుంటున్నాను. ఇక్కడ రేకుల కింద చిన్న డైనింగ్ టేబుల్లా ఉంది కదా, అదైతే ఖచ్చితంగా క్లీన్ చేయాలి. దాని మీద ఉన్న గుడ్డ తీసేసి బాగా దులిపేసి మళ్ళీ దాని మీద ఉన్న వస్తువులన్నీ ఎక్కడక్కడైతే సర్దుకొని అయితే ఇల్లు తుడిచేస్తూ ఉంటాను. కొంతమంది కామెంట్లో మా ఇల్లుని చూపించమని అయితే అడుగుతున్నారు. నేను హోమ్ టూర్ చేయాలని అనుకుంటున్నానండి, కాకపోతే నాకు వీలు కావటం లేదు. ఒక 4-5 రోజుల్లో ఖచ్చితంగా నేను హోమ్ టూర్ అయితే చేస్తాను. నాకు కూడా చేయాలని ఉంది. ఇంతకు ముందు అయితే హోమ్ టూర్ చేస్తున్నాను, కానీ నాకు అప్పుడు ఎలా వీడియో తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలో తెలియక ఆ వీడియో అయితే సరిగ్గా తీయలేదు. అయినా సరే అది ఎక్కువ మందికి పోలేదండి, ఎందుకంటే నాకు అప్పుడు సరిగ్గా తెలియదు కదా. ఇప్పుడు నీట్గా తీయాలనేసి అయితే అనుకుంటున్నాను. ఇంక ఇంట్లో మొత్తం నీట్గా తుడిచేసిన తర్వాత బయట అంతా కూడా నీట్గా తుడిచేసాను. చూడండి ఎంత చెత్త వచ్చిందో. అంటే ఇంటి ముందు ఎక్కువ ఇసుక నేల కాబట్టి ఇసుక ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకా మా బుడ్డోడైతే పొయ్యి అంతా ఇరగ్గొట్టేశాడండి, నిన్నే ఇరగ్గొట్టేశాడు. అంటే మేము నా పని అంతా అయిపోయిన తర్వాత నేను ఒక ఆట ఆడుకుంటానని చెప్పాను కదా ఇంట్లో వాళ్ళందరం కలిసి, అప్పుడు ఆడుకునేటప్పుడు పొయ్యి అయితే ఇరగ్గొట్టేశాడు. నేను అసలు గమనియలేదు.
ఇంక ఇంట్లో మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత దోశ అయితే వేస్తున్నానండి. పొయ్యి ఎరగొట్టేశాడు కదా, ఎందుకులే పొయ్యి మీద అనేసి గ్యాస్ మీద అయితే చేసేస్తున్నాను. ఇంకో పొయ్యి అయితే ఉంది, కాకపోతే ఎందుకో ఈరోజు నాకు పొయ్యి మీద టిఫిన్ చేయాలనిపించలేదు. ఇంకా మా బుడ్డోడైతే పక్కనే కూర్చొని అమ్మ దోశ వేసి అమ్మ తింటాను అనేసి అయితే అడుగుతున్నాడు. వాడికి దోశ కానీ బోండా కానీ అవన్నీ కదా టిఫిన్ ఏవైనా సరే చాలా ఇష్టంగా తింటాడండి. అంటే రాత్రి తిన్నది మళ్ళీ తెల్లారిదాకా ఏం తిండు కదా, ఆకలితోనే ఏమోని నేను ఏ టిఫిన్ చేసినా సరే కడుపు నిండా తినేస్తాడు. టిఫిన్ తినడానికి దగ్గర అయితే అస్సలు ఇబ్బంది పెట్టడు. కాకపోతే మధ్యాహ్నము రాత్రి తినిపించేటప్పుడు అన్నం తినిపించేటప్పుడు చాలా ఇబ్బంది పెడతాడు. టిఫిన్ దగ్గర అయితే అసలు ఇబ్బంది పెట్టడు, చాలా ఇష్టంగా తినేస్తాడు. వాళ్ళ నాన్నమ్మ తినిపించేస్తుంది. ఇంకా నేను ఫస్ట్ దోశ వేసింది అయితే మా బాబుకే పెట్టేస్తాను. ఒక 3-4 అయితే తినేస్తాడండి, 4 తినడులేండి. బాగా ఇష్టంగా తింటే 3 తింటాడు, లేకపోతే 2, 2 సగములు అయితే తినేస్తాడు. ఇంకా దోశ వేసిన తర్వాత వాడికే ఫస్ట్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా నేను దోశ వేసి ఇచ్చేసిన తర్వాత నా పక్కన అయితే అస్సలు ఉండడు. వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళ నాన్నమ్మ దగ్గర అయితే తింటాడు. వాళ్ళ నాన్నమ్మ తినిపించేస్తుంది. లేకపోతే వాళ్ళ నాన్నమ్మ దోశని చిన్న చిన్న ముక్కలుగా తుంచి ఇచ్చేసిన వాడి మట్టుకు వాడే తినేస్తాడు. కొంతమంది నాకు అక్క పొయ్యి మీద దోశలు వేస్తే సరిగ్గా రావు కదా అని అడిగారు. దోశలు పొయ్యి మీద వేస్తే చాలా వరకు రావండి. కాకపోతే మనం మంచి పెనం ఉండి ఇనుప పెనం ఉంటుంది చూడండి, దాంతో వేస్తే ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే నాన్ స్టిక్ పెనం ఉంటుంది కదా, దాని మీద అయితే పెద్దగా రావు. పొయ్యి మీద దోశలు వేస్తే. మా ఇంట్లో ఉన్నది ఇనుప పెనము, ఆయిల్ వేస్తే ఖచ్చితంగా దోశ వేయాలి. అంటే నాన్ స్టిక్ పెనం మీద ఆయిల్ వేయకుండా దోశ వేస్తారు కదా, మా ఇంట్లో ఉండే పెనంలో అయితే అలా వేస్తే అస్సలు రావండి. ఆయిల్ రాసి దాని తర్వాత దోశ వేయాలి. ఇంకా నేను దోశ వేసేసి మా అత్త మా మావయ్యకి అయితే వేడి వేడిగా ఉన్నప్పుడే వేసి ఇచ్చేసాను. వాళ్ళకి వేసి ఇచ్చేసి దోశలు అంతా వేయడం అయిన తర్వాత నేను తీరిగ్గా కూర్చొని అయితే తింటాను. నేను అందరికీ వేసి ఇచ్చేసిన తర్వాత తింటానండి, ఎందుకంటే నేనే దోశలు వేయాలి కదా. దోశలన్నీ వేయడం అయిపోయిన తర్వాత ఇంకా మంచినీరు అయితే వచ్చాయి. ఇంకా మంచినీరు వస్తే మంచినీరు అయితే పట్టుకుంటున్నాను. 2 బిందెలకి అయితే పట్టుకుంటామండి. తాగడానికి వంట చేయడానికి ఈ మంచినీరు వాడుకుంటాను. మిగతావన్నీ ట్యాంకీలో నీరైనా లేకపోతే బకెట్లు అన్నిటికీ పట్టుకొని అయితే వాడుకుంటాను. ఇవైతే కేవలం తాగడానికి వంట చేయడానికే వాడతాను. ఒకటి ముందైతే ఇత్తడి బిందెతో నీరు అయితే పెట్టేశాను. ఇప్పుడు గుడ్డ కట్టుకున్నాను కదా, ఆ కుండ అయితే రాగి బిందండి. ఈ గుడ్డ ఎందుకు ఇలా కట్టున్నానంటే, ఇలా గుడ్డ కట్టుకొని నీరు పట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, నీరు చాలా చల్లగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే ఎలా చల్లగా ఉంటాయో అంత చల్లగానే ఉంటాయండి. మేము ఎప్పుడు ఎండాకాలం అయినా సరే ఇలానే బిందికైతే గుడ్డ కట్టుకొని నీరు ఇలా చల్లగా ఉండేటట్టు అయితే వాడుకుంటాము. తాగడానికి కూడా బాగుంటాయి. ఇలా గుడ్డ కట్టుకోకుండా ఉంచుకున్నాను అనుకోండి, నీరు కొద్ది ఒక్క గంటలోనే వేడిగా అయిపోతాయి, తాగడానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే ఇలా అయితే కట్టుకొని వాడుకుంటాము. ఇంకా నీరు మొత్తం పట్టేసిన తర్వాత కూర అయితే చేసేసుకుంటున్నాను. కూర కూడా గ్యాస్ మీదే చేసేస్తున్నాను. కూర అయితే వంకాయ కూర అయితే చేస్తున్నానండి. వంకాయ, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ కలిపేసి కొద్దిగా కుక్కర్లో పెట్టేసి కొద్దిగా జోంకూరలాగా, దీన్ని బజ్జీ అంటారు మా ఊర్లో అయితే.
ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నేనైతే ఇలా చేస్తున్నాను. వంకాయతో ఏ కూర చేసినా ఎలా చేసినా సరే చాలా బాగుంటుంది. వంకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా వంకాయ పచ్చడి అయితే దంచలేదండి. ఎందుకంటే నాకు సరిగ్గా తెలీదు వంకాయ పచ్చడి ఎలా చేయాలో. కానీ చాలా బాగుంటుంది. మా అమ్మ చేసేది. మా అమ్మ అసలు ఏ పచ్చళ్ళు చేయదు, కానీ వంకాయ పచ్చడి మాత్రం ఖచ్చితంగా చేసేది. చాలా బాగుండేది. నాకు వంకాయ పచ్చడి అప్పుడు చాలా ఇష్టము. కానీ మా అత్తకు అసలు వంకాయ పచ్చడి ఎలా చేస్తారో తెలీదు. నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తకు తెలియదు కాబట్టి నాకు కూడా ఎవరు నేర్పించక నేను కూడా నా తెలియక ఎప్పుడు చేయలేదు వంకాయ పచ్చడి. కానీ నాకు చాలా ఇష్టము వంకాయ పచ్చడి అంటే. అప్పుడు మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఈ పచ్చళ్ళు ఇవి పెద్దగా ఇష్టంగా నేర్చుకోలేదు. ఇప్పుడు నాకు రాలేదు అవి. ఇంకా మిగతా పచ్చళ్ళన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాలేండి. ఎందుకంటే మా ఊర్లో సైడు, మా అమ్మ వాళ్ళ ఊరు సైడు పెద్దగా పచ్చళ్ళు అయితే అస్సలు తినరు. ఇంకా కూర అంతా పొయ్యి మీద పెట్టేసి నీట్గా ఒక 2-3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత దించేసుకొని తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. పొయ్యి మీద తాలింపు పెట్టుకున్న తర్వాత ముద్దకంతో ఈ కూర అయితే మెత్తగా మెదిపేసుకుంటున్నాను. మెత్తగా అంటే మరీ అంత మెత్తగా కాదండి, కొద్దిగా పలుకులు పలుకులుగా ఉండేటట్టు అయితే మెదుపుకొని తాలింపు అయితే పెట్టేసుకోవడమని అంతేని. తొందరగా అయిపోద్ది కూర. ఈ కూర చేయడము చాలా అంటే చాలా తొందరగా అయిపోద్దండి. కరెక్ట్గా 10 నిమిషాల్లో అయితే వండడం అయిపోద్ది. కూర కట్ చేసి పొయ్యి మీద పెట్టేస్తే అంతేని కూర అయితే అయిపోద్ది. అయితే కూర కొద్దిగానే అయ్యిందండి, ఒక్క పూటకే అయ్యింది. నలుగురికి నాలుగింతల కొద్దిగా వేసి వచ్చేటంతే అయ్యింది. 4 అంటే 4 వంకాయలే ఉన్ను, అందుకే 4 వంకాయలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, టమోటా, ఒక 2 ఉల్లిపాయలు వేసేసి అయితే కూర చేశాను. అన్నీ వేసి చేసినప్పటికీ ఒక్క పూటకే కూర వచ్చింది. ఇంకా వంట అంతా చేసేసిన తర్వాత గిన్నెలు అయితే దోమేసుకుంటున్నాను. మళ్ళీ రాత్రికి ఏదో ఒక కూర చేయాలి. నాకు రోజంతా ఇలా 3 పూటలు వండాలంటే కొద్దిగా ఇసుగు తగులుతుందండి. ఎందుకంటే తెల్లారి టిఫిన్ చేయాలి, మళ్ళీ మధ్యాహ్నం వండాలి, మళ్ళీ రాత్రికి వండాలి. ఇవి వండిన ప్రతిసారి గిన్నెలు దోమాలి, చాలా ఎక్కువ పని అయిపోద్ది. నేను ఎక్కువగా మధ్యాహ్నం చేసిన కూర సాయంకాలం అయితే తింటాము. ఇంక ఈరోజు అయితే కూర కొద్దిగానే అయింది కాబట్టి మళ్ళీ రాత్రికి ఏదో ఒక కూర చేయాలి. ఇంకా వంట చేయడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే దోమేసుకుంటున్నాను. గిన్నెలు అయితే టిఫిన్ చేసిన తర్వాత దోమలేదు, అందుకని టిఫిన్ చేసినవి వంట చేసినవి అన్నీ ఉన్నాయి. అవన్నీ అయితే ఇప్పుడు దోమేస్తున్నాను. రాత్రి అయిన గిన్నెలు రాత్రే దోమేశాను. కొన్నిసార్లు రాత్రే దోముతాను, కొన్నిసార్లు అయితే తెల్లవారు ఉంచేస్తాను. నిన్నైతే రాత్రే దోమేశాను, అందుకని ఈరోజు అన్ని ఎక్కువ లేవు. తెల్లవారు టిఫిన్వి ఇంక ఇప్పుడు వంట చేసినవి మాత్రమే ఉన్నాయి. ఇంకా పొయ్యి మీద అయితే వంట చేయలేదు కాబట్టి మసి సామాన్లు అయితే ఏమీ లేవు. మామూలు గ్యాస్ మీదే కాబట్టి మామూలు సామాన్లే ఉన్నాయి. ఇంకా గిన్నెలు దోమేసిన తర్వాత బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను. బట్టలు అయితే ఎక్కువ లేవులేండి, నావి మా అత్తవి ఉన్నాయి అంతేని, మా బాబువి, మా ముగ్గురువే కాబట్టి కొద్దిగా బట్టలేని ఒక్కరోజువేని. రోజు ఈ మధ్యన అయితే ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేసుకుంటున్నాను. ఒకరైతే నాకు కామెంట్లో అడిగారు, మీరు కేవలం వీడియో కోసం మాత్రమే కదా ఇన్ని పనులు చేసి చూపిస్తున్నారు అని అడిగారు. వీడియో కోసం చేయడం ఏంటండి, నేను ప్రతిరోజు ఇలానే చేస్తాను, మీకు అదే చూపిస్తున్నాను. వీడియో కోసం చేయడం ఏంటి, ఇంకా బట్టలు కూడా మీరు వీడియో కోసమే 2 రోజులు బట్టలు పెట్టారు కదా అని అడిగారు.
ఒక వీడియోకి అయితే అలా కామెంట్ పెట్టారండి. అలా ఏం లేదు, నేను ప్రతిరోజు ఇలానే పని చేసుకుంటాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత అన్నం అయితే తింటున్నాను. మా అత్త మా మావయ్యలకైతే పెట్టేశాను, అందుకే అన్నం మొత్తం అయిపోయి కొద్దిగేసే ఉంది కూర అన్నము. ఇంకా వాళ్ళందరికీ పెట్టేశాను కాబట్టి నేనైతే తినేస్తున్నానండి. కూర అయితే చాలా బాగా వచ్చింది. కొద్ది కూర అవడం వల్ల ఏమోని కూర బాగా వచ్చింది. కూరగాయలు అన్నింటిలోకి రాజావరని అంటే వంకాయ అనేది చెప్తారు కదా, అందుకే వంకాయతో ఏ రెసిపీ చేసినా సరే చాలా బాగుంటుంది. నాకు వంకాయ అంటే చాలా ఇష్టం అండి. వంకాయతో ఏ కూర చేసినా చాలా ఇష్టంగా తింటాను. కాకపోతే మా ఇంట్లో మా ఆయనని మా మావయ్య వంకాయతో ఏం చేసినా తినరు, కష్టంగా తింటారు. వాళ్ళకి ఎందుకో వంకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు. నేను మా అత్త చాలా బాగా తింటాం వంకాయ. ఇంకా మా ఇద్దరి కోసం ఇంకా వంకాయ కూర చేసినప్పుడు కూడా వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే పర్లేదు తింటారు. ఇంకా వేరే కూర ఏది చేయను కాబట్టి. ఇంకా వంట అంతా అయిపోయి పనులంతా అయిపోయిన తర్వాత అందరం కూర్చొని అయితే సరదాగా ఆడుకుంటున్నామండి. చాలా బాగుంటుంది ఈ ఆట. ఈ ఆట పేరు అయితే బారగట్ట అంటారు. నాకు పెళ్ళి కాకముందు ఈ ఆట గురించి అయితే అస్సలు తెలీదు. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు టైమే తెలీదు ఎలా అయిపోద్దో. పూర్తిగా ఈ ఆటలో అయితే నీలమైపోయి ఆడేస్తాము. పక్కన ఏం జరుగుతుందో కూడా పట్టించుకోము. అంత ఎక్కువగా ఈ ఆట అయితే బాగుంటుంది. అంటే పేకాట ఆడితే ఎలా ఉంటుందో, ఎక్కువగా కిక్ ఇస్తుందో అలానే ఉంటుంది సేమ్. కాకపోతే దీంట్లో డబ్బులు పెట్టుకోకుండా సరదాగా ఆడుకుంటాము. నేను గెలిచాను, మీరు నువ్వు ఓడిపోయావు అన్నట్టుగానే వాడుకుంటాము. ఇలా ఆడుకున్నప్పుడు ఈ ఆటే ఆడుకుంటున్నాను. మా బాబు అయితే ఇంకా ఆడుకుంటున్నాడు కదా అని వదిలేస్తే వాడేమో పొయ్యి అంతా ఇరగ్గొట్టేశాడు. పొయ్యి గొట్టంతోనే పొయ్యి అంతా ఇరగ్గొట్టేసి అయితే వదిలేసినాడు. నేను ఆడు మొత్తం పొయ్యి అంతా ఇరగ్గొట్టేసిన దాకా అస్సలు మేము ఎవ్వరము చూడలేదు. మళ్ళీ అందరము బయటే ఉన్నాము, ఆడు కూడా బయటే కూర్చొని ఆడుకున్నాడు కానీ మేము చూడలేదు. అంటే అంత ఎక్కువగా ఈ ఆటలో నీలమైపోయి అయితే ఆడుకుంటున్నాము. మా మావయ్య, మా అత్త, మా వారు ఉన్నప్పుడు 1-2 ఆటలు అయితే ఆడుతారు. అయితే ఈ ఆటలు కరెక్ట్గా నలుగురే ఆడగలరు, ఎక్కువ మంది ఆడలేరు. ఆడితే ఇద్దరు ఆడాలి, లేకపోతే నలుగురు ఆడాలి. నేను ఆడకపోయినప్పుడు మా మావయ్య ఆడుతారు, మా మావయ్య ఆడకపోయినప్పుడు నేను ఆడుతాను. నాకు ఈ ఆట ఆడడం కాడికి చూడడమే ఎక్కువగా ఇష్టము. అందుకే మా మావయ్యతోటి ఎక్కువగా ఆడిపిస్తూ ఉంటాను. నేను ఎక్కువగా అంటే 1-2 ఆటలే ఆడుతాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. మీలో ఎంతమందికి ఈ ఆట గురించి తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you, bye.